మన తాగిన నువ్వా ఆ రోజు నాతో డు పాడుతూ పాడుతూ ఉన్నట్టుండి మాయమాయావు ఎక్కడికి వెళ్ళావు మన తాగినాయి ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వచ్చాను వెరీ గుడ్ వెరీ గుడ్ నీతో నేను ఒక మంచి న్యూస్ చెప్పాలి మంచి ప్రజెంటేషన్ ఇస్తే వింటాం ఎగవని ఎగవని మీరు నన్ను ఎన్నో ఫోటోలు తీశారు ఆ నెగిటివ్ లన్నీ కావాలి ఓషింతేనా నా దగ్గర ఉన్నాడే పిఏ వాడు ఒక వెదవ వాడు ఆ నెగిటివ్స్ అన్ని ఎక్కడెక్కడో పడేసి అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు నేను అవన్నీ భద్రం చేసి ఉంచాను నీకు ఇస్తాను ఇస్తారా ఇస్తాను ఇప్పుడు కాదు ఇరవై ఏడో తారీఖు విశ్వేశ్వరాలయంలో పది ముప్పై ఐదుకి మన నిశ్చయార్థం ఫిక్స్ చేశాను అప్పుడు నేను నమస్కారం అమ్మా నమస్కారం రండి రండి మన కార్యక్రమాలన్నీ ప్రసూనాంబ సన్నిధిలోనే ఏర్పాటు చేశాం అన్ని సక్రమంగా చేశారా అన్ని సిద్ధమే రండమ్మా రండి ఇవాళ ముహూర్తం దివ్యంగా ఉండడం చేత ఇదే గుడిలో మూడు నాలుగు నిశ్చితార్థాలు ఉన్నాయి ఇక్కడ మందా ఈ పక్కన ఎవరో ప్రసాదు సౌందర్యత ఆ పక్కన అన్నట్టు సరోజని ఇంకా రాలేదేమిటి మంత్రులు గారు ప్రసాద్ నేను సరోజని గురించి అడుగుతుంటే ప్రసాద్ అంటా ప్రసాద్ వస్తే సరోజిని వచ్చినట్టే అదే ఇవాళ సరోజిని ఏదో కాన్ఫరెన్స్ ఉందట భలే అమ్మాయే ఇలాంటప్పుడు కూడా కాన్ఫరెన్స్ లో అవే ఏమిటి అదే నాకు అర్థం కాలే సెక్యూరిటీ మీరు లోపలికి రాకూడదు మేడం చూసి తీసేసాం అబ్బా అది కాదు ప్రస్తుతం నిశ్చితార్థం మాత్రమే ఆ తర్వాత పెళ్లి ఆ తర్వాతే శోభను అప్పుడు కూడా మీరు నా వెంటే ఉండి నా ప్రాణాలు తీస్తారా ఈ ప్రాణాలు ఎవరు తీయకుండా చూసుకోవడమే మా డ్యూటీ మేడం వెరీ గుడ్ చాలా మంచి డ్యూటీ మీరు బయట నిలబడండి నేను లోపలకి వెళ్ళొస్తాను మేడం మరి మీ సెక్యూరిటీ దేవుడే అదిగో సరోజన వచ్చేసింది సారీ మామగారు టైర్ పంచర్ అయ్యి దారిలో కొద్దిగా ఆలస్యమైంది మరి నువ్వేదో కాన్ఫరెన్స్ కి వెళ్ళావని చెప్పాడు వీడు చెబుతూ ఉంటాను నిశ్చితార్థం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సన్నిధిలో ఏర్పాటు చేశాం అంటే మిగతా అయితే మంచి ముహూర్తం అన్నమాట నిశ్చిత ఏర్పాట్లనే చూడు మనం వెళ్ళి ముహూర్తం అమ్మగారు అమ్మాయికి నూతన వస్త్రాలు ఇవ్వండి అలాగే నమస్కారం అండి మొత్తం మీద బలే ముహూర్తం కుదిరిందండి మిమ్మల్ని మేం పిలవలేము మమ్మల్ని మీరు పిలవలేరు ఇద్దరికి ఒకే టైం కదా అందరికీ ఒకే టైం వెళ్ళబోయే ముందోసారి వచ్చి అబ్బాయిని అమ్మాయిని ఆశీర్వదించండి తప్పకుండా వస్తానమ్మా అమ్మా సరోజిని నువ్వు వెళ్ళి చీర మార్చుకురామ్మా పట్టు చీర కట్టుకోవడం చేత కాకపోతే పట్టు జారిపోతుంది అయ్యో పర్వాలేదండి మా మేడంకి నేనే చీర కడతాను నువ్వే పెళ్లి కూతురువి నువ్వు నాకేం చీర కడతావు నేనే కట్టుకుంటాను నేను కడతాను నాకు సిగ్గు ఏమండి ఇంకా ఇక్కడే ఉన్నారా మన కార్యక్రమం ఇక్కడ కాదు అక్కడ సారేంట ప్రస్తుతం నేను మేడం ని అలాగే మేడం చూడు సురభి కంపెనీ నాటకాల్లో లాగా నేను అడిగిన డ్రెస్ అలా తీసిస్తుండు అలాగే మేడం ఆ ఇటు తీసుకోండి మేడం మేడం ఇంటాయా ప్రస్తుతం నేను సారైతేను ఏమంటు అల్లుడు గారు ఇంకా రాలేదు అతను టైం అయిపోతుంది నువ్వేం కంగారు పడకు అల్లుడు గారు వచ్చేస్తాడు తెలియదు నీకు తెలుసా ఓ అయితే సరే నువ్వు రాలేదు మా అమ్మకు ఒకటే కంగారు పదాడ్యూస్ చేస్తాను వద్దు నేను మీ మేడం ఇంట్రడ్యూస్ చేసుకున్నాను ఆవిడ చీర మార్చుకోవడానికి పెడింది అవును చీర మార్చుకునేటప్పుడు అదే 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 చీర మార్చు వచ్చేటప్పుడు మంచి పర్సనాలిటీ సరిగ్గా నా హైటే తమరికి కాస్త హైట్ తగ్గిస్తారా అంటే కూర్చుంటారా అని అయ్యా అబ్బాయికి నూతన వస్త్రాలు ఇవ్వండి తీసుకోండి బాబు అమ్మాయికి నీ తరఫున ఏమీ ఇవ్వడం లేదా వన్ మినిట్ ఇప్పుడే వచ్చేస్తా నీ నెక్స్ట్ డ్రెస్ ఇది కాదయ్యా ఇందాక నేను ఇచ్చిన పట్టు చీర ఇదిగో నిశ్చార్థ చీర తమరే ఇవ్వండి బాబు బ్యూటిఫుల్ అమ్మా ఇవి వెళ్ళి చీర మార్చుకురా అమ్మా రెండు రైడు గారు రెండు రండి మరి నేను వెళ్ళి డ్రెస్ మార్చుకురానా అలాగే థ్యాంక్ యూ నుబేటు ఇటు నువాటు నేను ఇటు శావల్ ఏమ అక్షం త్రయణమా దైగైష్మాన్ భవ ప్రథమణం ఏంటిది మంతయ్యని బ్రదర్ ఇక్కడ అయ్యా రాయిడు గారు తమ నిశ్చితార్థం ధ్వజస్తంభం దగ్గర నోరు బయవయ్యా నా బామర్ది ఇక్కడ ఉంటే హలలలలలలలలలలలలలల హలో డార్లింగ్ వచ్చేసావా ఆ రాపోదా ఏంటి మీ బ్రదర్ అక్కడ ఉన్నాడు వాడికి మనం పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు ఇష్టం లేని వాడు ఎందుకు ఇక్కడ వచ్చాడు వయసు చాలా ఎక్కువ అనిపిస్తుంది లేట్ మ్యారేజా కాదు లేట్ డెలివరీ నేనే కావాలని లేట్ గా పుట్టాను అరవయో ఏట అరవయో ఏట కూడా పిల్లలు పుడతారావయో ఏట మీరు నన్ను పెళ్లి చేసుకోగలింది పిల్లలు పుట్టరా అంత దేవుడి చేతిలో ఉంది ఇది ఒక్కటే మన చేతిలో ఉంది అవును మీ బ్రదర్కి ఎవరితో నిశ్చయార్థం అది కాదండి అది నిజంగా మా అక్క కాదు మా మేనత్త కూతురు అది చిన్నప్పటి నుంచి మాతోనే పెరగటం వల్ల అక్క అక్క అని పిలిచేవాళ్ళం నెగటివ్ ఇచ్చారా ఏమిటి సరోజులు ఇంకా రాలేదు నీ వెళ్ళి చూసొస్తానన్న మాద్దు నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి చూస్తాను అది కాదు నువ్వు ఉండు ఏమండి ఇంత పెద్ద గుడి ఎవరు కట్టించారు శ్రీకృష్ణదేవరాయలని మా ఫోర్ ఫాదర్ ఆ అది సంగతి అందుకే ఇక్కడ ఎక్కడ ఒక్క బాత్రూమ్ కూడా లేదు గుళ్ళో లేవు కానీ బయట ఉన్నాయి అయితే నేను బయటకే వెళ్ళేస్తాను యనం ఎక్కడికైనా పెడుతుంది నిన్ను వెతుక్కుంటూ వెళ్తాను ఏ నన్ను సరోజినిగా నిన్ను అది అట్లా అర్థమయ్యేటట్టుగా చెప్పు అసలే ఎక్కడ ఎలా ఏ అంతా కన్ఫ్యూజింగ్ గా ఉందిరా ప్రస్తుతం నేను మిస్ మందాకింది మిస్ సరోజిని మన మేనత్త కూతురు మనకు అలవాటైపోయి అక్క అని పిలుస్తున్నావు కన్ఫ్యూజింగ్ గా ఉందా నాకు కన్ఫ్యూజింగ్ గానే ఉంది నువ్వేం కన్ఫ్యూజ్ కాకుండా అలా ఫాలో అయిపో అరే శారదమ్మ గారు వస్తున్నారు ఏమిటో మా సరోజిని చీర మార్చుకోవడానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు ప్రసాద్ డ్రెస్ చేంజ్ చేసుకొస్తానని వెళ్ళి ఇంతవరకు రాలేదు అతని కోసం ఎదురు చూస్తున్నాం ఇదేమిటి మేము సరోజినికి పెట్టిన చీరలా ఉందే నీ చీర ఇదా ప్రసాద్ నిశ్చితార్థానికి ఇచ్చిన చీర బాగుంది ఏదో కూడ బలుకొని కొన్నట్టు మీ స్నేహితురాడిద్దరికి ఒకే రకం చీరలు కుదిరాయి సరోజిని కనిపిస్తే కాస్త త్వరగా రమ్మని చెప్పమ్మా ఆ ప్రసాద్ కనిపిస్తే కాస్త తొందరగా రమ్మని చెప్పండి అలాగే ఏ డ్రెస్ మేడం డ్రెస్ చీర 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 నీ ఆలస్యం చీర మార్చుకోకుండా వచ్చావేమిటి ఆ గది చీర మార్చుకోవడానికే కాదు ప్యాంటు మార్చుకోవడానికి కూడా పనికిరాదు ఏ అంత పబ్లిక్ గా ఆ గది పర్వాలేదు ఈ చీర కూడా బాగానే ఉంది కూర్చో

ప్రసాద్ ఫ్రెండ్ ఇక్కడే ఉన్నాడంటే మన నిశ్చార్థం కూడా ఇక్కడే అన్నమాట ఇక్కడ కాదమ్మా మన నిశ్చార్థం వినాయకుడు సన్నిధిలో ఎక్కువ మాట్లాడేవండి షూట్ చేసి పారేస్తా ప్రసాద్ ఫ్రెండ్ ఇక్కడ ఉంటే వినాయకుడు సన్నిధి అంటావా అలా గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఇక్కడ హాయ్ ప్రసాద్ హాయ్ హాయ్ ఇటు రండి అటు కాదా అదేంటి ఏంటయ్యా నీ ఫ్రెండ్ అక్కడ ఉన్నాడే నిశ్చార్థం అక్కడ కదా అది వాడి నిశ్చితార్థం మన నిశ్చితార్థం ఇక్కడే మరి అతను ఎవరితో నిశ్చితార్థం మా సిస్టర్ తో గుడ్ గుడ్ మీరు వెళ్తూ ఉండండి నేను ఇప్పుడే వచ్చేస్తాను మళ్ళీ ఎక్కడికి మరి మనకు దండలు కావద్దా బాలాలు తీసుకొచ్చాను ఓయ్ ఇవుగో ఒకటి నీకు ఇంకోటి మా సిస్టర్ కి మరి దేవుడికి ఓ అదొకటి ఉంది కదా ఆ ఉంది కదా అందుకే మీరు వెళ్తున్నారని నేను ఇప్పుడే వచ్చేస్తాను ఇక్కడ చూస్తున్నాను ఒక రకంగా నేను కూడా చూస్తున్నాను సౌందర్య

ఇప్పుడు గెటప్ సార్ అసలు ఏ గెటప్ వేయాలో తెలియక మెంటల్ వస్తున్నాయా మీకు నెగటివ్స్ ముఖ్యం కదా అందుకని మందాకిన గెటప్ బెటర్ నీ జీవితంలో బ్రహ్మణమైన సైషన్ చెప్పావా ఇంతకాలం మా రాయుడు గారికి ఎంతో సేవ చేశాను పావలా టిఫ్ ఇచ్చిన పాపాను పోలేదు సార్ నిజంగా మీరు టిప్పు సుల్తాన్ సార్ పంచు చీర ప్యాంటు చీర పది బీజి అవును అవును మందాగిది సరే డార్లింగ్ కొంచెం ఆలస్యమైంది ఇట్స్ ఓకే చూశావా నీకోసం కోసం చీరడు ఇది రిసీవ్ అర్థానికి ఇది పెళ్లి బిడ్డల మీదకి ఇది ఒడిగట్టికి ఇది రిసెప్షన్ కి మరి ఫస్ట్ నైట్ కి ఏం పర్వాలేదు ఫస్ట్ నైట్ కి అసలు చీర ఎక్కర్లేదు ఇప్పుడు ఇక్కడున్న ఆ రైడ్ దగ్గర నుంచి నెగిటివ్స్ పట్టేశా తొందర పడుకురా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి నోరు ముయ్యరా ఆ మిగతా ప్రాబ్లమ్స్ తో నాకు సంబంధం ఏంట్రా ప్రస్తుతం నాకున్న ఒకే ఒక ప్రాబ్లం సౌందర్యతో నా నిశ్చితార్థం అర్థం సో ఈ మందాకిని గెటప్ క్లోజ్ ప్రసాద్ మాల తెస్తానని వెళ్ళిన వాడు ఇంతవరకు రాలేదే అదే నాకు అర్థం కావడం లేదు